నమస్తే, నా పేరు డాక్టర్ మండవ ప్రజ్ఞ, రూట్ కెనాల్ స్పెషలిస్ట్ని. అక్షర దంత వైద్యశాల తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మన అక్షర దంత వైద్యశాలలో అన్ని ఆధునిక డెంటల్ ట్రీట్మెంట్లకు సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. సో మనకి ఇప్పుడు లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అయినటువంటి అలైనర్స్ కానీ, డిజిటల్ స్కానింగ్ కానీ, వెనీర్స్ కానీ, కాస్మెటిక్ డెంటిస్ట్రీ అన్నీ కూడా ఇక్కడే అందుబాటులో ఉన్నాయి. ఎక్కడో హైదరాబాద్, బెంగళూరు ఎట్లాంటి ఏరియాస్లోనే అంతకుముందు అవైలబిలిటీలో ఉండే పరికరాలు కానీ, ఎక్విప్మెంట్ అండ్ ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ అన్నీ కూడా మనకి ఇప్పుడు లోకల్గా ఒంగోలు ప్రజలందరికీ అందుబాటు ధరల్లో అందిస్తున్నాము. కాబట్టి అందరూ ఒకసారి విజిట్ చేసి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి ట్రీట్మెంట్ చేయించుకోవాలని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.